పురాణాల ప్రకారం సతీదేవి శరీర భాగాలు భారతదేశంలో వివిధ ప్రదేశాలలో పడ్డాయి. వాటిని శక్తిపీఠాలుగా పిలుస్తారు. ఈ పవిత్ర స్థలాలు అమ్మవారి వివిధ రూపాలకు మరియు శక్తులకు నిలయాలుగా పూజించబడతాయి. కొన్ని ముఖ్యమైన శక్తిపీఠాలు: కాశ్మీర్, ఇక్కడ సతీదేవి గొంతు భాగం పడిందని నమ్ముతారు. హిమాచల్ ప్రదేశ్, ఇక్కడ అనేక శక్తిపీఠాలు ఉన్నాయి. వాటిలో నైనా నది, జ్వాలాముఖి ముఖ్యమైనవి. పంజాబ్, ఇక్కడ త్రిపురమాలిని దేవి ఆలయం ఉంది. హర్యానా, ఇక్కడ దేవి కురుక్షేత్రంలో భద్రకాళిగా పూజలందుకుంటుంది. ఉత్తరప్రదేశ్, ఇక్కడ కాశీలో విశాలాక్షి ఆలయం ఉంది. బీహార్, ఇక్కడ పాట్నా సమీపంలో పటనదేవి ఆలయం ఉంది. పశ్చిమ బెంగాల్, ఇక్కడ కోల్కతాలో కాళీఘాట్ మరియు తారాపీఠ్ వంటి ముఖ్యమైన శక్తిపీఠాలు ఉన్నాయి. అస్సాం, ఇక్కడ గౌహతిలో కామాఖ్యాదేవి ఆలయం చాలా ప్రసిద్ధమైనది. మధ్యప్రదేశ్, ఇక్కడ ఉజ్జయినిలో హరసిద్ధి మాత ఆలయం ఉంది. మహారాష్ట్ర, ఇక్కడ కొల్హాపూర్లో మహాలక్ష్మి ఆలయం ఉంది. ఆంధ్రప్రదేశ్, ఇక్కడ శ్రీశైలంలో భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం ఉంది. తమిళనాడు, ఇక్కడ మధురైలో మీనాక్షి అమ్మన్ ఆలయం ప్రసిద్ధిగా చెందింది. ఇవి కేవలం కొన్ని ఉదాహరణలు మాత్రమే. భారతదేశంలో ఇలాంటివి అనేక శక్తిపీఠాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి దాని సొంత ప్రత్యేకత మరియు పురాణాన్ని కలిగి ఉన్నాయి. ఈ ప్రదేశాలు అమ్మవారు శక్తి స్వరూపాలుగా భావించబడతాయి మరియు భక్తులకు అత్యంత పవిత్రమైనవి.